Hello friends, welcome to Pujadinivlogs. నేను మీ పూజ. ఈరోజు వరంగల్ దగ్గరలో ఉన్న శివనాగేంద్ర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా ఫేమస్ టెంపుల్. అంటే సంతానం లేని వాళ్ళకు, వివాహాలు కాని వాళ్ళకు, ఇంకా చాలా సమస్యలకు ఇక్కడ మొక్కులు కొని వెళ్తే అన్నీ తీరిపోతాయంట సమస్యలు. మేము ఇక్కడ త్రీ మంత్స్ అవుతుంది వెళ్ళి, అంటే ఒక వేరే ఊరికి వెళ్ళొస్తుంటే దారిలో మాకు కనిపించింది. ఇక్కడ హిస్టరీ అడిగితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు చాలా ఫేమస్ అంట. చుట్టుపక్కల డిస్టిక్స్ అన్నీ వరంగల్, హన్మకొండ నుండి వచ్చి వెళ్తారంట ఇక్కడికి చాలామంది భక్తులు. ఇది ఒక రైతు ప్లేస్ అంట, రైతు పొలం అంట ఫ్రెండ్స్. శివయ్య అనే రైతు తన పొలంలో ఇక్కడ శివనాగేంద్ర స్వామిని ప్రతిష్ఠించారంట. శివయ్య ఒకరోజు పంట పొలాల్లో పని ముగించుకొని ఇంటికి వెళ్ళాక తన ధాన్యం బస్తాలు, పత్తి అంతా పొలంలోనే ఉంచి ఇంటికి వెళ్ళాడంట. అప్పుడు కలలో శివయ్యకి ఒక స్వరం వినిపించిందంట. పంట అంతా దొంగలు దోచుకెళ్తున్నారు శివయ్య, నేను శివనాగేంద్ర స్వామిని, నన్ను శివనాగేంద్ర స్వామి రూపంలో నీ పొలంలో రెండు చెట్ల మధ్యన ప్రతిష్ఠించు, గుడి కట్టకు, అంతే అక్కడికి నన్ను వేల మంది భక్తులు వచ్చి దర్శించుకొని వెళ్తారని శివయ్యకు కలలో స్వరం వినిపించిందంట. వెంటనే శివయ్య భయంతో పంట పొలం దగ్గరికి వచ్చి చూస్తే ధాన్యమంతా ఉందంట, ఏ దొంగలు దొంగిలించుకుపోలేదంట. ఇవన్నీ శివలీలలు అని గమనించుకున్నాడంట. పంట పొలం చుట్టూ నాగసర్పాలు కావలి ఉండి తన ధాన్యం బస్తాల చుట్టూ ఉన్నాయంట. ఇవన్నీ శివలీలలని తెలుసుకున్నాడంట శివయ్య. వెంటనే తెలుసుకొని తన తన పంట పొలంలో దేవుడికి ప్రతిష్ఠించి అప్పటి నుండి పూజలు జరిపించడం మొదలుపెట్టాడంట. ఇది ఒక thirty years back story friends. అక్కడ ఊరి వాళ్ళు చెప్తున్నారు. శివయ్య పొలంలోనే దేవుడు అలాగే ఉండిపోయాడంట. అక్కడ గుడి కూడా కట్టలేదు. ఆ రెండు చెట్ల మధ్యనే అక్కడ వెలిసి ఉంటాడు. అక్కడ తడి బట్టలతో స్నానం చేసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు కొంతమంది భక్తులు. అక్కడ బావి, మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఒక బోర్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, చక్కగా పంట పొలాల మధ్యన ప్రకృతి ప్రశాంతంగా ఉంది. ఇది త్రీ మంత్స్ బ్యాకే వెళ్ళాము. అప్పుడే షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయడం కొంచెం నాకు వీలవ్వలేదు. ఈరోజు అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ nagulachavithi, నాగుల పంచమి కూడా చాలా బాగా జరుగుతుందంట. ఇప్పటికీ చాలామంది వీక్లీ టూ టైమ్స్ వచ్చి పాలాభిషేకం చేసి వెళ్తున్నారు.
Tuesday, weekly Tuesday, Friday, Saturday కావచ్చు మేబీ. పూజలు చేసుకొని పాలు పోసి వెళ్తున్నారు చాలామంది. వీక్లీ టూ డేస్ ఇలా జాతరలా జరుగుతుందంట. చాలా అంటే చాలామంది వస్తారంట. మేము ఆల్రెడీ ఆఫ్టర్నూన్ దాటింది. అలా చూద్దామని లోపలికి వెళ్తే అప్పటికి కూడా ఇంకా భక్తులు జనాలు ఉన్నారు. అక్కడ చుట్టూ షాపులు, తినడానికి వాటర్, అన్ని ఫెసిలిటీస్, కొన్ని షాప్స్ ఉన్నాయి. మా ఎర్లీ మార్నింగ్ అంటే చాలామంది భక్తులు వస్తారంట. రద్దీ బాగా ఉంటుందంట. ఆటోలు, ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుందంట. ఇక్కడ వాళ్ళు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి ఆటో డ్రైవర్స్ కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారంట. నార్మల్ వాళ్ళకి ఒక టెన్ రూపీస్ అలా ఛార్జ్ తీసుకొని ఇలా ఊరు నుండి లోపలికి తీసుకొని వస్తారంట. ఈ టెంపుల్ తెలిస్తే లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.